హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana సీఎం రేవంత్ రెడ్డి గారు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరందరికీ కూడా ఎలక్ట్రానిక్ స్కూటీలు పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ కింద అర్హులైన మహిళలకు 2500 రూపాయలు ప్రతి మహిళ ఖాతాలో అయితే జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియో తీసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలానే మహిళలకి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే 10th class అలానే ఆ పైన చదువుతున్న విద్యార్థులు ఉన్నారో వీరందరికీ కూడా ఫ్రీగా ఎలక్ట్రానిక్ స్కూటీలు అయితే పంపిణీ చేసేందుకు స్కూటీలను తయారు చేపిస్తున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అలానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ కూడా 2500 రూపాయల చొప్పునైతే ప్రతి మహిళ ఖాతాలో అయితే ప్రతి నెల అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అలానే పాన్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్క మహిళ ఖాతాలో అయితే ఈ యొక్క 2500 రూపాయలు అనేది జమ చేయబోతున్నారు. ఇటు మహిళలకు అటు విద్యార్థులకు ఈ రెండు పథకాలు కూడా ఒకేసారి అందించినట్లు మనకైతే సమాచారం రావడం జరిగింది. సో ఈ పథకాలు మీకు తప్పకుండా జమ అవ్వాలి అంటే ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీరు తెలంగాణలో నివసిస్తూ ఉండాలి. అలానే తెలంగాణకు చెందిన రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఇలా లేకపోతే ఈ యొక్క స్కూటీ అలానే పథకాలు అనేవి మీకైతే అందవు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఎవరైతే తెలంగాణకు సంబంధించిన మహిళలు అలానే విద్యార్థులు ఉన్నారో వీరందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.